రానున్న ఖరీఫ్ సీజన్లో రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అధికారులందరూ సహకరించాలని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ సూచించారు. శ్రీకాకుళం నగరంలోని వ్యవసాయ శాఖ కార్యాలయంలో అధికారులతో ఎమ్మెల్యే గొండు శంకర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. రైతులకు ఎరువులు, విత్తనాలు సరఫరాను సకాలంలో అందజేయాలని సూచించారు. ఖరీఫ్ సీజన్ ప్రారంభం కావటంతో ఎరువులు, పురుగు మందులను రైతులకు సకాలంలో అందించాలని, ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలన్నారు. గతంలో రైతులు ఎదుర్కొన్న ఇబ్బందులు పునరావృతం కాకుండా చూడాలని చెప్పారు. నియోజకవర్గంలో మొక్కజొన్న పంట విస్తీర్ణం ఎలా పెరిగేలా అధికారులు రైతులకు అవగాహన కల్పించాలన్నారు. సబ్సిడీపై ప్రభుత్వం అందిస్తున్న పనిముట్లను సకాలంలో రైతులకు అందజేసి అధునాతన వ్యవసాయ పద్ధతులపై అవగాహన కల్పించాలని చెప్పారు. అలాగే సెరికల్చర్, హార్టికల్చర్ పంటలు సైతం విస్తరించేలా అధికారులు చర్యలు చేపట్టాలన్నారు. వ్యవసాయ శాఖ అనుబంధ శాఖలైన మత్స్యశాఖ, పశుసంవర్ధక శాఖ, మైక్రో ఇరిగేషన్ శాఖలతో కలిసి సమన్వయం చేసుకుని రైతులకు అందుబాటులో ఉంటూ ఖరీఫ్ సీజన్ లాభదాయకంగా ఉండేలా సహకరించాలని చెప్పారు. రైతు సేవా కేంద్రం ఇన్ఛార్జీలకు అవగాహన కల్పించేందుకు శిక్షణా తరగతులు నిర్వహించాలని అన్నారు. నియోజకవర్గంలో రైతులకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందజేసి వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు అన్ని చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు.
రాబోయే ఖరీఫ్ సీజన్లో ఎలాగ మనం రైతులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండడానికి ప్యాడీలో సీడ్స్ విత్తనాల సరఫరాలో కానీ, అలాగే ఎరువుల సరఫరా సరఫరాలో కానీ, రేపు ఈ క్రాప్ సిస్టమ్ డెవలప్ చేసుకోవడానికి కోసం, అలాగే రేపు ప్రొక్యూర్మెంట్లో విషయంలో కూడా గతంలో జరిగినటువంటి పొరపాట్లు కానీ ఏదైనా ల్యాప్సెస్ని మళ్ళీ రాకుండా చూడాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో జేడీ గారు, అలాగే A Ds plus farmer training centre A Ds, అలాగే ఏడీ డిస్ట్రిక్ట్ సెరికల్చర్ ఆఫీసర్, అలాగే horticulture officer Srikakulam constituency, next A Os rural మండలం అండ్ గార మండలం ఇద్దరు సిబ్బంది అందరం ఇందులో పాల్గొనడం జరిగింది. సో దీంట్లో రాబోయే ఖరీఫ్ సీజన్లో రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ విత్తనాల సరఫరా, ఎరువుల సరఫరా, క్రాప్ ఈ క్రాప్ కానీ ప్రొక్యూర్మెంట్తో పాటుగా ఫార్మ్ మెకనైజ్డ్ కోసం ఏవైతే పనిముట్లు ఏవే వచ్చే అవకాశాలు ఉన్నాయి దాన్ని రైతులకి ఎలాగ ఇవ్వాలనే దానిపైన కూడా డిస్కషన్ వచ్చింది. అలాగే జీవీఏ గ్రాస్ వాల్యూ ఎడిషన్ పెంచడానికి కోసం మనం ఇంకా క్రాప్ కమర్షియల్ క్రాప్కి ఎలా డైవర్ట్ అవ్వాలి, మైజ్ మీద ఎక్కువ దృష్టి పెట్టి మొక్కజొన్న పంటని ఇంకా మన కాన్స్టిట్యున్సీలో విస్తరింపజేయడానికి, అలాగే హార్టికల్చర్ పంటని ఎలాగ విస్తరింపజేయాలి, సెరికల్చర్ కూడా ఎలాగ విస్తరింపజేయాలి, గవర్నమెంట్ ఇచ్చిన సబ్సిడీస్ని రైతులకు చెప్పడానికి దీన్ని ఏ ఏవైతే ప్రణాళికలు మనం చేస్తే ఎలాగైతే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఆఫీసర్స్తో మీటింగ్ పెట్టడం జరిగింది.